పటాన్చెర నియోజకవర్గంలోని ఇస్నాపూర్ మెయిన్ రోడ్ లో అంబేద్కర్ విగ్రహం చౌలస్త వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ బంద్ కు మద్దతుగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు బీసీ వర్గాల వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం బంద్ కాంగ్రెస్ పార్టీ మెదక్ కంటెస్టెంట్ ఎంపీ నీలం మధు ముదురాజ్ బందులో పాల్గొన్నారు ఈ సందర్భంగా నీలం మధు ముదిరాజ్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్నారు యాభై ఆరు శాతం మంది బీసీలు ఉండగా కేవలం తక్కువ ఉన్న రెడ్డి కులస్తుల పాలన ఏదన్నారు ప్రతి ఒక్క దాంట్లో బీసీ కులాల వారికి సమాన హక్కులు కల్పించాలని తెలిపారు అలాగే మున్సిపల్ పరిధిలోని తెరిచి ఉన్న దుకాణాలను కాంగ్రెస్ కార్యకర్తలు మూసివేయించి దుకాణాలదారులకు మద్దతు ఇవ్వాలని కోరారు అలాగే జాతీయ రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించడం వల్ల జాతీయ రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మీద కూర్చొని బీసీ నాయకులు అన్ని వర్గాల మద్దతు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంపన్న వర్గాల బిడ్డలను మద్దతు తీసుకొని సంపూర్ణంగా ఇస్నాపూర్ చివరస్తలో ఈ తెలంగాణ పిలుపుల అన్ని వర్తక షాపులు కూడా స్వచ్ఛందంగా మేము ఎక్కువ కోరిక ఘోరంగా మేము మద్దతు ఉంటామని చెప్పి అందరూ మద్దతు తెలిపినందుకు కూడా వాళ్ళకు తెలుస్తున్నా మా నాయకులందరూ కూడా తెలుసే కాదు పిలిస్తే కాదు తెలిస్తే వస్తామని చెప్పి బీసీ సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి రోడ్డు మీద బైఠాయించి మాకులు మాకు కావాలని కోరుతున్నాం దీంట్లో కూడా ముఖ్యంగా పార్టీల పరంగా మేము కూడా కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి బీసీలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి ఫార్టీ టూ పర్సెంట్ బీసీ డిక్లరేషన్ చేసిరు బీటీ బీసీ డిక్లరేషన్లో కూడా రి మేము కులగణన చేసినాం కులగణన చేసి ఇక్కడ అసెంబ్లీలో బిల్ పాస్ చేసి చట్టసభలకు పంపించినాం అక్కడ పెండింగ్ ఉండడం వల్ల హైకోర్టు నిర్ణయిస్తే మేము జీవో ఇచ్చి స్థానిక సంస్థలు కూడా ఫార్టీ సో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మా చిత్తశుద్ధి తీసుకొని పోయినాము ఫార్టీ టూ దాని మీద దాని మీద కూడా కోర్టుకెళ్ళి కొందరు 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 ఉద్దేశపూర్వకంగా వాళ్ళని అడ్డపెట్టి కోర్టులలో కూడా మా రిజర్వేషన్ అడ్డుపడుతున్నారు మీరు అడ్డుపడదు అన్న ఎందుకంటే దండం పెట్టి చెప్తున్నాం మేము మీకు ఇచ్చే హక్కులను మేము కావాలని అడుగుతలేం మా హక్కులు మాకు కావాలి ఎందుకంటే మీరు చూస్తుండొచ్చు ఈ ప్రకృతి చూడొచ్చు చూడవచ్చు ఆకాశం అయినా గాలి అయినా ఎట్లయితే ప్రపంచంలో అందరికీ సమానత్వం ఇస్తుందో ఈ వాటాలో దేశంలో ఉన్న వాటాలలో ఎస్సీలకు రావాల్సిన వాటా ఎస్సీలకు బీసీలకు రావాల్సిన వాటా బీసీలకు ఈడబ్ల్యూఎస్సీలకు రావాల్సిన వాటా అందరూ ఉన్నాయి అట్లనే ఆ వాటల ప్రకారం కూడా మా వాటలు మాకు రావాలి మీరు అందరూ కూడా మీరందరూ కూడా అన్నదమ్ములు లాగా ఉండి మీరు మద్దతు ఇచ్చి మా బీసీలకు మీరు మద్దతుగా తెలిపాలని చెప్తున్నాం కోట్లలో పోయి మనను మా హక్కులను కాలరాయొచ్చు అని చెప్తున్నాం ఎందుకంటే ఈ తెలంగాణ పూర్తిగా మీకు తెలుసు ఉద్యమానికి పురిటి గట్ట ఇది ఒకటే ఉంది బీసీ ఉద్యమం ఆ బీసీ ఉద్యమం కూడా ముందుకు సాగుతుంది ఇది ఆరంభము ఈ ఆరంభంని గుర్తించుకొని కేంద్ర ప్రభుత్వం కూడా మీరు బీసీ బిల్లును నైన్త్ షెడ్యూల్లో పెట్టి మీరు ఇయ్యాలని కోరుకుంటాం ఇయ్యలేని పరిస్థితులు ఉంటే ఇట్లనే అందరం కలిసి జేఏసీగా ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి ఆ రోజు గతంలో తెలంగాణ గురించి పెన్ డౌన్ డౌన్ అదేవిధంగా రయస్తారకులు ఎట్లా చేసినాము వంట వరకులు ఎట్లా చేసినాము ఆమర నిరాహార దీక్షలు ఎట్లా చేసినామో అలాంటి ఆమర నిరార దీక్షలు అలాంటివి మళ్ళీ కూడా రిపీట్ అవుతుంది బీసీలకు బీసీలకు హోర్ అటుపడ్డ ఎందుకంటే మీరు అందరూ కూడా ఈరోజు చెప్పొచ్చు ఏదో టైంపాస్ చేస్తామని టైంపాస్ చేస్తే మేము కూడా గుర్తు గుర్తుంచుకోవటం మనసులో పెట్టుకుంటాం రేపు కాలం డిసైడ్ చేస్తే కాలంలో బీసీల మందరం ఐకత అయ్యి ఎస్సీ ఎస్టీ బీసీ సంపన్న వర్గాల మద్దతు కోరుకొని మేము కూడా మిమ్మల్ని బొంద రోజు తీసుకొస్తామని తెలుసు